మనకు కరెంటు బిల్లులు తక్కువలో తక్కువ వెయ్యి రూపాయలు అనుకుందాము. మామూలుగా అయితే వెయ్యి రూపాయలు అటు ఇటు వస్తుంది. కొంతమందికి మూడు వేలు వస్తుంది, నాలుగు వేలు వస్తుంది, ఐదు వేలు వస్తుంది. ఇండ్లకు కానీ, ఆఫీసులకు కానీ, స్కూల్స్కి కానీ, పెట్రోల్ బంకులకు కానీ, ఒకటేమిటి ఇతరత్రా ఎన్ని ఉంటాయో అన్ని రకాలకి కరెంటు కరెంటుయే మనకు ఆధారం కదా. ఈ కరెంటు ఛార్జీలు చాలా వస్తుంటాయండి. మనము తక్కువలో తక్కువ ఒక వెయ్యి రూపాయలు వేసుకుందాము, సంవత్సరానికి పన్నెండు వేలు అవుతుంది. ఈ పన్నెండు వేలను ఒక ఐదు సంవత్సరాలకు లెక్క కడితే అరవై వేలు అవుతుంది. ఈ అరవై వేలు సంవత్సరానికి ఐదేండ్లకు అరవై వేలు అనుకుంటే ఒక ఇరవై సంవత్సరాలకు ఎంత అవుతుంది? పన్నెండు లక్షలు అవుతుంది. అందుకే మనము కరెంటు వినియోగాన్ని solar పవర్కు మార్ మార్చుకుంటే మనకు దాదాపు అటు ఇటు పన్నెండు లక్షలు మిగులబెట్టుకున్న వాళ్ళం అవుతామండి. అది ఎలాగని అంటారా? mahabubnagarలో ప్రారంభమైనటువంటి sumith solar solutions ద్వారా మీ ఇంటి పైన రూఫ్ టాప్ పైన solar ప్యానెల్స్ని అమర్చుకోవడం ద్వారా మీ ఇంటికి, స్కూల్స్కి, పెట్రోల్ బంకులకి, హాస్పిటల్స్కి అన్నిటికీ ఉపయోగించుకోవడం ద్వారా మీ కరెంటు బిల్లులను ఆదా చేసుకొని మీరు సంపాదించుకున్న వాళ్ళు అవుతారండి. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే వచ్చే బెల్ని ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ అయితే వస్తాయండి. ఈ చిన్న video ద్వారా మీకు solar పవర్ గురించి చెప్పదలుచుకున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ solar పవరు మనకు సూర్యుడి నుంచి వస్తుందండి. ఈ సూర్యుడు కిరణాల ద్వారా కరెంటు ఉత్పత్తి అవుతుంది. సో మనకు ఎలాంటి వనరుల కొరత అనేదే ఉండదండి. Please like, share, subscribe.